Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఈరోజు ముఖ్యంగా మహాన్యూస్ కార్యాలయంపై బీఆర్ఎస్ కార్యకర్తలు దాడి చేయడం మాత్రం అత్యంత బాధాకరం. ఎందుకంటే మీడియాపై దాడి ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ఏది ఏమైనా దీన్ని మాత్రం MPR news ద్వారా ఖండిస్తున్నాం. ఇక బీఆర్ఎస్ కార్యకర్తలు మహాన్యూస్ కార్యాలయంపై దాడి చేయవలసిన అవసరం ఏమొచ్చింది? ఈ మధ్యకాలంలో మహాన్యూస్ అనేకమైనటువంటి వార్తలను ప్రచురితం చేస్తుంది అంటూ బీఆర్ఎస్ కార్యకర్తలు కోపంతో ఉన్నారు. ముఖ్యంగా వీళ్ళు కూడా మహాన్యూస్ కూడా ఎప్పుడైనా ప్రజాస్వామ్యంలో నిజాలు నిర్భయంగా చెప్పగలగాలి కానీ ఒక పార్టీకో ఒక కులానికో ఒక మతానికో అడుగులకు మడుగులొత్తుతూ పనిచేస్తే ప్రజలలో కనుక తిరుగుబాటు వస్తే ఇటువంటి చర్యలే వస్తాయని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ముఖ్యంగా మహాన్యూస్ మన కేటీఆర్ గారిపై విపరీతమైనటువంటి చర్యలకు పాల్పడింది అంటూ ఇప్పుడు విపరీతంగా సోషల్ మీడియాలో ప్రచురితమవుతూ ఉన్నాయి. ఏది ఏమైనా శాటిలైట్ మీడియా కంటే ముందుగానే సోషల్ మీడియా పనిచేస్తుంది కాబట్టి ఒక వార్తను ప్రచారం చేసేటప్పుడు నిజం అబద్ధం తెలుసుకొని ఖచ్చితంగా దానిని చెప్పగలగాలి. కానీ అలా కాకుండా మన చేతిలో మీడియా ఉంది కాబట్టి ఏది చెప్పినా సరిపోతుందిలే అనే విధంగా కనుక ప్రచారం చేస్తే ఇటువంటి పరిస్థితులే ఎదుర్కొనవలసి వస్తుంది. అయితే మహాన్యూస్ ఏ విధమైనటువంటి థంబ్నైల్స్ పెట్టి కేటీఆర్ మీద ప్రచారం చేసిందో ఒకసారి మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ చూడొచ్చు, నా దగ్గరికి రాకపోతే ఆడియో లీక్ చేస్తా, ఎక్కడికి రావాలో మా వాళ్ళు చెప్తారంటూ ఒక థంబ్నైల్ పెట్టింది మహాన్యూస్. ఇటువంటి థంబ్నైల్స్ ప్రస్తుతం పెట్టచ్చా మీడియాలో? అలాగే ఎస్ కేటీఆర్ కోసం ఆ హీరోయిన్ వచ్చింది, కేటీఆర్ కోసం ఆ హీరోయిన్ వచ్చింది అంటూ ఇటువంటి థంబ్నైల్స్ పెట్టడం ఎంతవరకు సమంజసం? విపరీతంగా ఫోన్ ట్యాపింగ్ అంటూ మౌనం అంగీకారం కేటీఆర్ అంటూ మహాన్యూస్ విపరీతంగా ట్రోల్ చేస్తూ వచ్చింది. ఒక పార్టీ అండతోనో ఒక పార్టీ అధికారం ఉందనో ఈ విధంగా ప్రచారం చేయడం సమంజసమా? ఆడవాళ్ళ ఫోన్లు వినడానికి సిగ్గు లేదా అంటూ ఈ విధంగా ప్రచారం చేయొచ్చా? మీడియా ప్రజాస్వామ్యంలో ఫోర్త్ స్టేట్ అని మనం చెప్పుకుంటా ఉంటే నిజాలు కాదో అబద్ధాలో కాదో తెలుసుకోకుండా ఈ విధంగా ఒక ప్రజా నాయకుడిని ఈ విధమైన అబాస్పాలు చేయగలిగితే అభిమానులకు కోపం రాకుండా ఉంటుందా అని ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శిస్తున్నారు. ముఖ్యంగా తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ అలాగే బీఆర్ఎస్ కార్యకర్తలకు విపరీతమైన ట్రోలింగ్ నడుస్తూ ఉంది సోషల్ మీడియాలో. రాత్రికి రాకపోతే ఆ హీరోయిన్ మోడల్ కాల్ రికార్డ్ అంటూ మరొక తమ్నేల్, కేసీఆర్ కొంపలో ట్యాపింగ్ కుంపటి, ఇటువంటి వార్తలన్నీ ప్రచురం చేయొచ్చా? ఇది పద్ధతేనా? ఇప్పటికైనా మారాలి మీడియా అనేది. మీడియా ప్రజల కోసం పనిచేయాలి, అధికారం ఉన్న ప్రభుత్వానికి కాదు. ప్రజల తరపున ఉండి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. మీరు ఎప్పుడు నెరవేర్చారు? లేదంటే ప్రజలకు ఇబ్బందులు ఉన్నాయి, పలాని సంక్షేమ పథకాలు లేవు, పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయండి అనే విధంగా మీడియా పనిచేయాలి. కానీ అలా కాకుండా ప్రతిపక్షంలో ఉన్న వారిని ఇంకా అణిచివేస్తూ అధికార పక్షానికి అడుగులు మడుగులొత్తాలనే విధంగా పనిచేస్తే కనుక ఈ విధంగానే ఉంటుంది. ఇంకొకటి చూడండి, రాత్రికి రాకపోతే హీరోయిన్ మోడల్ కాల్ రికార్డ్ అంటూ భయపెడుతున్నారంటూ ఈ విధంగా తమ్నైల్స్ పెట్టి రాస్తా ఉంటే ఇంతకంటే ఘోరాతి ఘోరమైనది ఉంటుందా? మహాన్యూస్, ఈరోజు మహాన్యూస్ పైన దాడి జరిగింది. ప్రజలలో తిరుగుబాటు వస్తే ఈరోజు మహాన్యూస్ కావచ్చు, రేపు చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, శాటిలైట్ మీడియా కావచ్చు, XYZ ఏదైనా కావచ్చు. అందుకని ఇప్పటికైనా మారాలి. మారకపోతే ప్రజలలో వ్యతిరేకత వస్తే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పేసి మేధావులు, విశ్లేషకులు చెప్తా ఉన్నారు. చూడాలి మరి రాబోయే రోజుల్లో అయినా మారుతుందేమో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.